హాయ్ అండి, బొబ్బర్లు బేళ్ళతోటి పప్పు చేసే విధానము. దాంట్లో మనము గంగవల్లి ఆకుకూర వేయించి పప్పులో వేసే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను ఒక చిన్న కప్పు తీసుకున్నాను. అలసంద బ్యాళ్ళు ఉండేవి, బొబ్బర్లు బ్యాళ్ళు కూడా అంటారు. అవి మంచిగా 2 సార్లు కడిగేసి రాళ్ళు పడున్న గాలించుకొని నేను కుక్కర్లో వేసుకుంటున్నాను అండి. కుక్కర్లో వేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఒక 10-15 పచ్చిమిర్చి వేసుకున్నాను. టమాటాలు 3 కట్ చేసి వేసుకుంటున్నాను అండి. టమాటాలు కూడా ఒక 4 కట్ చేసి వేసుకుంటున్నాను. దాంట్లోనే ఒక 4-5 పిచ్చలు చింతపండు కూడా వేసుకుంటున్నాను అండి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను అండి. అట్లా కుక్కర్లో 5-6 విజిల్లు వచ్చినంత వరకు ఉడకబెట్టుకోవాలండి పప్పు అనేది. విజిల్ అట్లా తీసేసి మామూలుగా పప్పు అనేది ఉడికిపోయింది చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారు. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ పప్పు అనేది సూపర్గా ఉంటుందండి. అట్లా రుబ్బి పెట్టుకోవాలి. ఇది గంగవల్లి ఆకుకూర అండి. ఇది నేను అట్లా మామూలుగా కింద ఏర్లు కట్ చేసి పెట్టుకున్నాను. అట్లా మొత్తం అంతా మనం కొన నుంచి ఇట్లా కొంచెం తుంచేసి ఆకులు అట్లా ఒలిచేసుకొని ఆ కాడలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు అండి. అట్లా 2 సార్లు ఆకును బాగా 2 సార్లు కడుక్కోవాలండి ఉప్పులో నానబెట్టి. నేను పోపుకు సరిపడే ఆయిల్ పెట్టుకున్నానండి స్టవ్ మీద. అట్లా కడాయిలో కొంచెం నేను ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను, ఆకు బాగా వేగాలి కాబట్టి. ఓ స్పూను ఆవాలు వేసుకున్నాను, ఓ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. అలా తర్వాత అట్లా మంచిగా వేయించుకోవాలండి. కొంచెం హైలోనే పెట్టి వేయించుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి కాబట్టి. టేస్ట్ పప్పు సూపర్గా ఉంటుందండి. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక 3-4 ఎండుమిర్చి అట్లా వేయించి వేసుకుంటున్నానండి.
అలా కోపు అనేది బాగా వేగనీయాలండి ఫస్ట్. వేగిన తర్వాత గంగవల్లి ఆకు కూరను కడిగి పెట్టుకొని ఆ ఆకును అనేది ఇప్పుడు మంచిగా కడుక్కోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను కోపులో వేసుకుంటున్నానండి. గంగవల్లి ఆకు కూర అంటారంట ఇది. ఆరోగ్యానికి కూడా బాగా మంచిదండి. ఇట్లా మనం ఈ పప్పులోనే కలిసిపోతుంది కాబట్టి ఆకులన్నీ ఏం కనరాకుండా పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇట్లా ఆకుకూరలు ఇట్లా మనం పిల్లలకు పెట్టడం వల్ల వాళ్ళకు కూడా కంటి చూపు కానీ ఎనర్జీ కానీ బాగా పెరుగుతాయండి. అట్లా మొత్తం అంతా బాగా వేయించుకోవాలండి ఫస్ట్. అట్లా హైలోనే పెట్టి కొంతసేపు బాగా మగ్గనియాలి. ఆయిల్ కొంచెం అందుకోసం నేను ఎగస్ట్రా వేసుకున్నాను. అట్లా వేసుకున్న తర్వాత ఒక నిమిషం, నేను ఒక నిమిషం 2 నిమిషాలు ప్లేట్ కూడా వేసుకున్నానండి మగ్గనియాలని. అట్లా ఆవిరి మీద చూడండి బాగా ఉడికిపోయింది ఆకు అనేది. దాని పప్పులోని కల్లుప్పు వేసుకున్నాం కాబట్టి అది సరిపోకంటే దీంట్లో కూడా వేసుకోవచ్చండి. నేను పప్పులోనే వేసా కాబట్టి దీంట్లో వేస్తలేను, మీరు కావాలంటే వేసుకోండి ఇట్లా కూడా. ఇట్లా మొత్తం అంతా పచ్చిగా లేకుండా బాగా ఆకు అనేది బాగా ఫ్రై అయిపోయింది చూడండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి కర్రీస్ కానీ ఏ అయినా కానీ. అట్లా మొత్తం అంతా అడుగు అంటకుండా బాగా సిమ్లే కల్లా తిప్పుకోవాలి. మంచిగా వేగాలని కొంచెం నేను హైలోనే పెట్టి వేయించాను. నేను పప్పు రుబ్బు పెట్టుకున్న పప్పు అండి, పప్పు అనేది ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు, నేను మామూలుగా వాటర్ వేస్తలేను. ఇట్లా ఉంటే కనుక మంచిగా రొట్టెలకు కానీ అన్నంలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ తిననీకి బాగా సూపర్గా ఉంటుందండి పప్పు అనేది. ఎలా ఉందో మీరు చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నేను లాస్ట్లో కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటున్నాను అండి. అట్లా మంచిగా అంతా కలబెట్టిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే కనుక పప్పు అనేది టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. బొబ్బర్ల పప్పు రెడీ అండి. బొబ్బర్లు బొబ్బర్ల బేళ్ళతోటి పప్పు, గంగవాయల కూర, గంగవల్లి కూర పప్పు రెడీ అండి. బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.